నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజున నిజమైన మహాత్ముడు ఈ భారతదేశంలో ఉంటే అంబేద్కరే. అంబేద్కరే నిజమైన మహాత్ముడు. అందువలన ఆయన దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వాలు నిజంగా వాళ్ళు సహృదయంగా ఖచ్చితంగా కులగణన చేపట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి మరి జనాభా దామాషా పద్ధతిలో అటు ఆర్థిక రంగంలో కానీ, ఇటు సామాజిక రంగంలో కానీ, ఇటు రాజకీయ రంగంలో కానీ సమైనటువంటి ప్రాతినిధ్యం గనక చేయకపోతే ఖచ్చితంగా దేశంలో బయట శత్రువు సంగతి దేవుడెరుగు. బయట శత్రువుని ఏం చేస్తున్నారు, ఏం చేయగలరు అనే దానికి చాలా విస్తారమైన వ్యవస్థ ఉంది. ఆర్మీ ఉంది, నేవీ ఉంది, ఎయిర్ ఫోర్స్ ఉంది, మరి దానికి డీల్ చేయటానికి ఇండియన్ ఫారిన్ సర్వీస్ వాళ్ళు ఉన్నారు, చాలామంది మేధావులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా తర్వాత ఈ సంపద సమకూర్చుకున్నటువంటి అంబానీలు, అదానీలు వాళ్ళ ఇంట్రెస్ట్లు కాపాడటం కోసమైనా సరే ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండాల్సి వస్తుంది. వీళ్ళందరూ ఎట్లాగో చేస్తారు. అది పుల్వామా దాడి కాదు, లేకపోతే మన పహల్గామ్ది కాదు, పాకిస్తాన్ డీల్ చేయటం కాదు, దానికి కావాల్సిన సాధన సంపత్తి మొత్తం భారతదేశానికి ఉంది. అందువల్ల వీళ్ళ గొప్పతనం ఏంటో, వీళ్ళ గొప్ప ఏ రకంగా చేయగలరో చూద్దాం గత నెక్స్ట్ 5-6 నెలల్లో. అయితే ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, మరి క్యాబినెట్ నిర్ణయం ఎట్లయితే తీసుకున్నారో దీన్ని అమలుపరచటం, మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పినట్టు 34% నామినేటెడ్ పోస్టులు, జగన్ సర్వేలో ఏదైతే 52% బీసీలను తేలిందో 52% నామినేటెడ్ పోస్టులు ఇవ్వండి. మీరు ఓన్లీ క్యాబినెట్ నిర్ణయాలు కాదు, నిజంగా ఇంప్లిమెంట్ చేయండి. వైస్ ఛాన్సలర్ని అదే దామాషా పద్ధతిలో పెట్టండి, జిల్లా అధికారులను పెట్టండి. మరి ఎంపీ ఎమ్మెల్యేలని రేపొద్దున ఎవరిని చేసినా సరే మరి జనాభా దామాషా పద్ధతిలో బీసీలకు 52% వాటా ఇవ్వాలి. ఆ డైరెక్షన్లో బహుజన్ సమాజ్ పార్టీ ప్రయత్నిస్తుంది.